Telangana ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ ఆందోజు శంకరాచారి, మునుగోడు నియోజకవర్గం. గడిచిన 2 రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ పెంచి పోషిస్తున్నటువంటి, కాంగ్రెస్ పార్టీ కొమ్ము కాస్తున్నటువంటి కొన్ని డిజిటల్ ప్లాట్ఫామ్ అని చెప్పుకుంటున్నటువంటి యూట్యూబ్ ఛానళ్ళు, డిజిటల్ పేపర్లు మన నాయకుడు డాక్టర్ rs praveen kumar గారి పైన పచ్చి అబద్ధాలను ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నది. డాక్టర్ rs praveen kumar గారు మొన్ననే జరిగినటువంటి ఎమ్మెల్యే కోటాలోని ఎమ్మెల్సీ పదవి కోసం పోటీ పడ్డట్టు, అది పార్టీ ఇవ్వకుండా దాసోజు శ్రవణ్ కుమార్ గారికి ఇచ్చినట్టు, దాన్ని చూసి ఆర్ఎస్పి గారు బాధపడ్డట్టు, ఇంకెవరినో తిట్టినట్టు, ఇట్లాంటి పచ్చి బూటకపు అబద్ధపు వార్తలను ప్రసారం చేసి, వార్తలను పచ్చి అబద్ధపు వార్తలను హ్యాకింగ్ చేసి హల్చల్ చేద్దామని చూస్తున్నారు. telangana స్క్రైబ్ అనే ఏదో డిజిటల్ పేపర్ అట. వారికి చెప్తున్నాం, మీ హ్యాకింగ్ వార్తలను ప్యాక్ చేసి పచ్చడి చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, డాక్టర్ rs praveen kumar అనే గొప్ప వ్యక్తి ఈ పదవుల కోసం రాజకీయాలకు రాలేదు. పదవుల కోసం ఒకరి మీద అలిగే అతి చిన్న మనస్తత్వం కలిగినటువంటి నాయకుడు కాదు. ఆయన బహుజన వర్గాల తరపున బహుజన వర్గాలను రాజ్యాంగబద్ధమైనటువంటి పదవులు కానీ, ప్రజలు ఎన్నుకోబడిన పదవులు కానీ పొంది ఆ వర్గాలకు మంచి చేయాలనే సదుద్దేశంతో వచ్చిన మహోన్నత వ్యక్తి. ఆయన గురించి ఏమాత్రం అవగాహన లేని, కనీసం ఆయనను ఒకసారి కలిసి ఆయన చేసిన పనులు కూడా తెలియని సన్నాసి దద్దమ్మలు ఇవాళ ఆయన పైన ఈ అవాకులు చవాకులు వార్తలు రాస్తుండడం ఆయన అభిమానులుగా మా అందరినీ కూడా బాధిస్తున్నది. ఈ సందర్భంగా వారికి తెలియజేస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ కూడా వారు ఇచ్చిన అబద్ధపు 420 హామీలను అమలు చేయలేక ఆ హామీల మీద ప్రజల తరపున ప్రశ్నిస్తున్నటువంటి మా rs praveen kumar గారు కానీ, మా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ, కవితక్క కానీ, అట్లాగే హరీష్ రావు గారు కానీ, ఇలాంటి నాయకుల పైన అబద్ధపు వార్తల్ని ప్రచారం చేసే విధంగా తండ్రి కొడుకుల మధ్యలో సీఎం పదవి కోసం కొట్లాడుతురని మా కేటీఆర్ గారి మీద చెప్పడం, లేదు కవితక్కనే సీఎం అభ్యర్థి అని వారి మీద రాయడం, ఇట్లాంటి ప్రజలకి ఏమాత్రం అవసరం లేని వార్తలను హ్యాక్ చేసి ప్రచారం చేసే పద్ధతి ఈ కాంగ్రెస్ పార్టీ మానుకోవాలి. వాళ్ళు ఇచ్చిన హామీల పైన పనిచేయమని మా నాయకత్వం అడుగుతుంటే ఆ హామీలను ఎట్లా డైవర్ట్ చేయాలని చెప్పేసి మా నాయకుల మీద దుష్ప్రచారాలు చేయడమే పనిగా పెట్టుకున్న కాంగ్రెస్ పార్టీ టెక్సల్, దాని తోక ఈ యూట్యూబ్ ఛానళ్ళకి మేము హెచ్చరిక చేస్తున్నాం. బిడ్డ, మేము మాట్లాడాలంటే, మేము తిట్టాలంటే రేవంత్ రెడ్డి కంటే ఎక్కువ మాట్లాడగలుగుతాం. కానీ మాకు మా పార్టీ, మా నాయకుడు ఇట్లాంటి అజ్ఞానపు వ్యక్తిత్వాన్ని ఇవ్వలేదు. మాకొక మంచి పద్ధతులను ఎట్లా మాట్లాడాలనో కూడా వాళ్ళు నేర్పిర్రు. కాబట్టి ఈ సందర్భంగా ఈ వార్తలను తీవ్రంగా ఖండిస్తూ భవిష్యత్తులో ఇలాంటి పేపర్లు కానీ ఎవరైనా రాస్తే వాళ్ళ మూలాలను పట్టుకొని ఆ మూడు చెరువుల నీళ్ళు తాగిస్తామని చెప్పేసి rs praveen kumar అభిమానిగా, సగటు అభిమానిగా మీ అందరికీ తెలియజేస్తూ, దయచేసి అందరికీ తెలియజేస్తున్న ఇలాంటి వార్తలను ఎవరు నమ్మొద్దు. ఇలాంటి వార్తల ద్వారా తన వ్యక్తిత్వాన్ని చిన్నగా చేద్దామనుకుంటారేమో కానీ, మీరు పెద్దగా చేద్దామనుకుంటారేమో కానీ అవేవి నడవు అని చెప్పేసి హెచ్చరిస్తూ మీకు సవినయంగా తెలియజేస్తున్నా. డాక్టర్ rs praveen kumar గారు ఈ telangana రాష్ట్రాన్ని 10 సంవత్సరాలు అద్భుతంగా దేశంలోనే నెంబర్ 1గా తీర్చిదిద్దినటువంటి మహానాయకుడు గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వంలో ఆయనే ఈ రాష్ట్రాన్ని కాపాడగలుగుతాడు, ఆయనే ఈ బహుజన వర్గాలకు న్యాయం చేయగలుగుతాడని సంపూర్ణంగా నమ్మి ఆయన అడుగుజాడల్లో, ఆయన నాయకత్వంలో పనిచేస్తున్న మా నాయకుని మీద మీరు అవాకులు చవాకులు పేల్చొద్దని హెచ్చరిస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై telangana, జై కేసీఆర్.